ఒకప్పటి విలన్లకి నేటి విలన్లకి ఎంతో తేడా. అప్పటి విలన్లను చూసినట్లయితే చూడటానికి భయంగా భయపడే విధంగా ఉండాలి అన్నట్లుగా వాళ్ళ మేకప్ కానీ అపియరెన్స్ కానీ అలానే ఉండేది. కానీ ఇప్పటి విలన్స్ అయితే మన నేటి యంగ్ హీరోలకి పోటాపోటీ పడుతూ సిక్స్ ప్యాక్ బాడీతో ఎంతో హ్యాండ్సమ్ లుక్స్తో కనిపిస్తూ విలనిజాన్ని పండిస్తున్నారు. అలా సరిగ్గా అలా హ్యాండ్సమ్ లుక్స్తో అలరిస్తూ మన Tollywood ఇండస్ట్రీలో విలన్గా రాణిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆ నటుడు అంగరంగ వైభవంగా తాను ప్రేమించిన సీరియల్ హీరోయిన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. మరింతకీ ఆ Tollywood విలన్ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. అతడు ఎవరో కాదండి, త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన అలవైకుంఠపురం సినిమాలోని విలన్. ఇతడు ఎవరబ్బా అనుకుంటున్నారా? అదేనండి, సముద్రకనికి కొడుగ్గా నటించాడే అతడే. ఇక అతడు ఎవరో కాదు, అతడి పేరు పద్మసూర్య. ఇతడు మలయాళ సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి. మలయాళంలో ఎన్నో సినిమాల్లో యంగ్ హీరోగా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న అతడు ఆ తర్వాత తమిళ్లోను కన్నడలోను ఇక మన తెలుగులో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల ద్వారా విలన్గా పరిచయం అయ్యాడు. అలవైకుంఠపురం సినిమాలోని ఇతడి నటన ప్రేక్షకుల్ని బాగా అలరించడం మాత్రమే కాదు, ఇతడి మీద మన Tollywood దర్శకుల కన్ను కూడా పడింది. చూడటానికి చాలా బాగున్నాడు, నెగిటివ్ షేడ్లో బాగా నటిస్తున్నాడు అని అనుకున్నారో ఏమో, మన తెలుగులో వరుసగా పలు సినిమాల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో కనిపించాడు. ఇక అలవైకుంఠపురం సినిమా తర్వాత చూసుకున్నట్లయితే బంగారు రాజు, మీట్ క్యూట్ వంటి సినిమాల్లో నటించాడు. ప్రస్తుతానికి తెలుగులో కూడా పలు సినిమాల్లో నటిస్తున్నాడు. అంతేకాకుండా ఇక మలయాళంలో బుల్లితెర రంగంలో హోస్ట్గా ఎన్నో షోస్ కూడా చేస్తున్నాడు. అలాంటి మన Tollywood విలన్ మలయాళంలో స్టార్ హీరోయిన్ అయిన గోపిక అనిల్ని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. వీళ్ళది పెద్దలు కుదిర్చిన వివాహం. కొన్నాళ్ల క్రితం ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట అంగరంగ వైభవంగా కేరళ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఇక గోపిక అనిల్ కేవలం సీరియల్ యాక్ట్రెస్ మాత్రమే కాదు, ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించింది. ఇక మలయాళంలోని ఎన్నో సీరియల్స్లో స్టార్ హీరోయిన్గా రాణించిన ఆమె నటించిన పలు సీరియల్స్ మన తెలుగులో కూడా డబ్ చేయడం జరిగింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఈవిడ ఓ రకంగా మన తెలుగు ప్రేక్షకులకి కూడా, ముఖ్యంగా సీరియల్స్ ఫాలో అవుతున్న వాళ్ళకి సుపరిచితురాలు అని చెప్పాలి. అలా మొత్తానికి కుటుంబ సభ్యుల సమక్షంలో మన Tollywood విలన్ పెళ్లి జరిగిపోయిందండి. లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఇతడి పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.